మీ కాలు బొటనవేలు కన్నా పక్కనున్న వేలు పొడుగ్గా ఉందా? అయితే వీడియో మీకోసమే. ఎవరికైతే బొటనవేలు కన్నా పక్కనున్న వేలు పొడుగ్గా ఉంటుందో వాళ్ళు మహర్జాతకులంట. ఏన్షియంట్ గ్రీక్స్ బలంగా నమ్మేదేంటంటే వీళ్ళని గ్రీక్ ఫుట్ అంటారు. చాలామంది దేవతలకి, దేవుళ్ళకి, మహాజ్ఞానులకి, మహాపురుషులకి, మహారాజులకి బొటనవేలు కంటే దాని పక్కనున్న వేలు పొడుగ్గా ఉంటుందంట. ఒక్కసారి ఈ ఫొటోస్ చూడండి. వీళ్ళు చాలా క్రియేటివ్గా, స్పిరిచువల్ మైండ్తో, హయ్యర్ థింకింగ్తో ఉంటారంట. వీళ్ళు చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉంటారు. వీళ్ళ స్పిరిచువల్ ఎనర్జీ విశ్వంతో కనెక్ట్ అయి ఉంటుందంట. వీళ్ళనుకునే ప్రతి పనికి పంచభూతాలు ఎప్పుడూ సహకరిస్తూనే ఉంటాయంట. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా చరిత్రని తిరగరాస్తారు. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా వీళ్ళుంటే వాళ్ళని అస్సలా వదులుకోకండి. ఎందుకంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం వల్ల వాళ్ళ లక్ మనకు కూడా కలిసి వస్తుందంట. మీలో ఎవరికైనా ఈ గ్రీక్ ఫుట్ ఉంటే ప్లీజ్ కమెంట్ డౌన్ బిలో. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ మైథాలజీ ఫ్యాక్ట్స్ కోసం Ajaysriని ఫాలో కొట్టండి.